హాయ్, హలో, నమస్తే, అస్సలం వాలేకుమ్, ఆదాబ్. Naa Cheti Vanta ఛానల్కు స్వాగతం సుస్వాగతం పలుకుతూ నేను మీ సాగర్ మళ్ళీ ఇంకొకసారి మీ ముందుకు ఒక కొత్త రెసిపీతో వచ్చేసానండి. ఈరోజు నేను ఈ halwa చేశానన్నమాట. ఇది వచ్చేసి కరాచీ నూకతోటి చేసిన halwa అండి. చాలా డిఫరెంట్గా చాలా టేస్టీగా అయితే చేశాను. అలాగే ఇప్పుడు ఈ halwaని నేను ఇప్పుడు టేస్ట్ చేస్తున్నాను చూడండి, వేడిగా ఉంది. వేరే లెవెల్ అంటారు కదా, వేరే లెవెల్, ఆ వేరే లెవెల్లో ఉంది టేస్ట్, అదిరిపోయింది అనమాట, మామూలుగా లేదండి. మామూలుగా మనం అదేంటంటారు కేసరి అది చేసుకుంటాం కదా సూజీతోటి, ఆ స్టైల్ కాదు ఇది, ఇది వేరే స్టైల్. కేసరి కన్నా కూడా చాలా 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 బాగుందనమాట, మామూలుగా లేదు. అయితే ఈ halwa కాస్త దగ్గరుండి జాగ్రత్తగా చేసుకుంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది, ఏం ప్రాబ్లం లేదు, చేసుకోండి. అలాగే ఈ వీడియో ఏదైతే ఇప్పుడు నేను చేశానో చాలా బాగా వచ్చింది. ఇప్పుడు మనము వీడియోలోకి వెళ్ళిపోదాం. సూపర్ అండి. ఓకే అండి, ఈరోజు నేను ఒక స్వీట్ చేస్తున్నాను అన్నమాట. స్వీట్ వచ్చేసి ఒక డిఫరెంట్ స్వీట్ అన్నట్టు మన ఏరియాలో అయితే దాన్ని చేసుకోరు. దాన్ని నేను నా స్టైల్లో చేసి చూపిస్తాను. దీని పేరు వచ్చేసి makhandi halwa అన్నమాట. makhandi halwa అనేది మన నార్త్ సైడ్ అందరూ పంజాబ్లో గట్రా చేసుకుంటారు అనమాట. ఆ విధంగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఈ స్వీట్ వచ్చేసి మన కరాచీ నూక ఉంది కదా, దాంతో చేస్తారన్నమాట. ఇక్కడ నేను దీనికి సంబంధించి ఒక కప్పు కరాచీ నూకని తీసుకున్నాను. అలాగే దీన్ని ఏం చేస్తున్నానంటే ఒక కప్పు పాలు అండి, ఒక కప్పు పాలు, ఇది కొలత మాట. ఇప్పుడు వేరే నేను దీంట్లో షుగర్ అది అన్ని కూడా ఈ కప్పుతోటి కొలతలతోటి చూపెట్టబోతున్నాను. దీన్ని ఈ విధంగా కలిపేసి ఒక ఈ మిశ్రమం ఏదైతే ఉందో పాలు ప్లస్ కరాచీ నూక కదా, దీన్ని ఈ విధంగా పాలలో కలిపేశాను కదా. దీన్ని ఒక 2 అవర్స్ పాటు ఇలా ఉంచేద్దామండి నానబెట్టి. అప్పుడు మీకు ఏమవుతుందంటే ఏదైతే మనం కరాచీ వేసామో ఆ కరాచీ కాస్త ఉబ్బుతుంది అనమాట. అప్పుడు మనం స్వీట్ తయారు చేయడం స్టార్ట్ చేద్దాము. ఒక 2 గంటల తర్వాత నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఓకే అండి, 2 అవర్స్ అయితే అయిపోయింది. ఇప్పుడు మన ఏదైతే రవ్వ ఉందో మనం మిల్క్లో నానబెట్టి పెట్టుకున్నాం కదా పాలల్లో, ఆ రవ్వ ఈ విధంగా ఉంది, బాగా పులిసిందనమాట. ఇప్పుడు నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే ఫస్ట్ స్టవ్ వెలిగించుకుంటున్నాను. ఇక్కడ స్టవ్ వెలిగించుకొని మనము ఏదైతే ఇందాక కొలత తీసుకున్నామో ఆ కొలతతోటి ఇక్కడ నెయ్యి తీసుకున్నాను చూడండి. నెయ్యి అయితే నెయ్యి నేను అవకాశం ఉంటే కాస్త మిగిలి చేస్తానండి, పూర్తిగా వాడను. వాడుకునే వాళ్ళు కొలత సమానంగా ఇలా వాడేస్తారు, కానీ అంత నెయ్యి అవసరం లేదనేసి నాకు అనిపిస్తుంది. అందు గురించి నేను కొద్దిగా వాడి ఆపేస్తానన్నమాట. ప్రస్తుతం అయితే ఇది వేసుకున్నాను. ఇక్కడ ఇంకా బ్యాలెన్స్ కూడా మనం వేసేది ఉంది, అది వేద్దాము. ఇప్పుడు మన నెయ్యి ఏదైతే ఉందో అది వేడెక్కుతుంది ఇక్కడ. చూడండి, ఈ రవ్వ వచ్చేసి దీంట్లో వేసేస్తున్నాను చూడండి. దీన్ని ఫ్రై చేసుకోండి ఇలాగా, ఈ విధంగా ఫ్రై చేసుకోండి. కింద అంటుకోదు, కాస్త నెయ్యిలో ఫ్రై అయిన తర్వాత విడిపోతుంది. మీరేం కంగారు పడకండి ఫ్రై చేస్తున్నప్పుడు.
ఈ విధంగా గడ్డు గడ్డలాగా అవుతుంది కదా, అలాగే అవుతుంది ఇది. మీరేమి కంగారు పడకండి, మనం halwa పూర్తి అయ్యేటప్పటికి ఇదేమి ఆనదు. ఈ విధంగా మీరు కాస్త కలర్ మారేటంత వరకు దీన్ని ఫ్రై చేసుకోండి. కొన్ని ఈ విధంగా మీరు దీన్ని కాస్త ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. దీన్ని ఎప్పుడు వాడాలి అనేది మళ్ళీ నేను చెప్తాను మీకు. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే దీన్ని పక్కన పెట్టేశాను కదా, ఇంకొక ప్యాన్ పెట్టుకున్నాను చూడండి ఇక్కడ. ఇప్పుడు ఈ ప్యాన్లో నేను ఏం చేస్తానంటే మళ్ళీ ఇక్కడ నెయ్యి వేసుకుంటున్నాను చూడండి, కాస్త వేసుకున్నాను. ఈ నెయ్యిలో జీడిపప్పు కాస్త ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. ఇది ఏం చేద్దామంటే మనము తర్వాత వాడదాము. మీరు డ్రై ఫ్రూట్స్ ఏదన్నా వేసుకోవచ్చు, దీంట్లో బాదం వేసుకోవచ్చు, పిస్తా వేసుకోవచ్చు, అలాగే ఎండు ఖర్జూరం వేసుకోవచ్చు, ప్లస్ ఏమో కిష్మిష్ వేసుకోవచ్చు, ఏదన్నా వేసుకోవచ్చు. అయితే నాకు అవన్నీ ఇష్టం ఉండదు, జీడిపప్పు అంటే నాకు చాలా ఇష్టము. అందుగురించి నేను ఈ వీలైనంత వరకు స్వీట్లో జీడిపప్పే వాడుతుంటాను అనమాట. చాలా సింపుల్గా ఒకే ఐటెం వాడుతాను. ఎందుకంటే మన జీడిపప్పు కలర్ మారుతుంది.
చూడండి, జీడిపప్పు గోల్డెన్ కలర్ వచ్చింది. వచ్చిన తర్వాత నేను తీసేసాను. ఇక్కడ నేనేం చేస్తున్నానంటే చూడండి, ఇక్కడ నేను షుగర్ ఏదైతే ఉందో తీసుకుంటున్నాను చూడండి. అదే కప్పు తోటి మనం ఏ కప్పు తోటి అయితే సూజీ వేసుకున్నామో ఆ కప్పు తోటి ఒక కప్పు చూడండి, ఒక కప్పు తీసుకున్నాను. ఇక్కడ మనం ఏదైతే నెయ్యి ఇక్కడ జీడిపప్పు ఫ్రై చేసామో ఆ నెయ్యిలో ఇది వేసేసాను. ప్లస్ ఇంకొక అరకప్పు, కప్పున్నర వేస్తున్నాను అనమాట. షుగర్ ఇంకా ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు 2 కప్పులు కూడా వేసుకుంటారు. అయితే కప్పున్నర సరిపోతుంది. ఇంకా తక్కువ కావాలంటే మీరు తక్కువ ప్లాన్ చేసుకోండి, అది మీరు తినేదాన్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. ఈ నెయ్యిలో షుగర్ వేసేసాను కదా నేను. ఈ షుగర్ని ఇప్పుడు మనం ఏం చేద్దామంటే క్యారమల్ చేయాలన్నమాట. కలర్ మారేటంత వరకు దీన్ని క్యారమల్ చేద్దాము. ఈ క్యారమల్ చేసే ప్రక్రియ ఏదైతే ఉందో ఈ halwaకి అదే మెయిన్ అండి. క్యారమల్ చేసినప్పుడు కలర్ మారుతుంది కదా, మారినప్పుడు మనం వెంటనే దాంట్లో వేయాల్సిన ఐటమ్స్ ఏదైతే ఉన్నాయో వేసేసుకోవాలి. అట్లా కాకుండా మనం కాస్త ఎక్కువగా క్యారమల్ చేస్తే కనుక టేస్ట్ మారిపోతుంది, ఆ షుగర్ కాలిపోతుంది అనమాట. షుగర్ కాలిపోవడం అంటే మాడిపోతుంది. షుగర్ మాడిపోయిందంటే మనకి టేస్ట్ మారిపోద్ది. కనుక ఈ ప్రక్రియ ఏదైతే ఉందో కరెక్ట్గా మీరు ప్లాన్ చేసుకోండి దగ్గరుండి ఈ షుగర్ క్యారమల్ చేసేటప్పుడు. ఇప్పుడు చూడండి, ఇలా స్టార్ట్ అయింది కదా. ఈ షుగర్ ఏదైతే ఉందో ఇప్పుడు మెల్లిగా మెల్ట్ అయిపోతుంది అనమాట. మెల్ట్ అయినప్పుడు మనము దాంట్లో వేసుకోవాల్సిన ఐటమ్స్ వేసుకుందాము, అవి మీకు చూపిస్తాను. ఇది చూడండి, షుగర్ మెల్ట్ అవుతుంది కదా, ఈ విధంగా వాటర్ కింద తయారవుతుంది చూసారా. ఈ టైంలో ఏమవుతుందంటే క్యారమల్ అయిపోతుంది అనమాట. షుగర్ వెంట వెంటనే అయిపోతుంది. ఆ టైంలో మీరు కాస్త అలర్ట్గా ఉండండి, ఉంటే సరిపోతుంది.
ఈ స్వీట్ వచ్చేసి చాలా సూపర్ గా ఉంటది అనమాట. స్వీట్ అంటే ఒక దీనికి halwa అనుకున్నాము, halwa ఇది. దీని పేరు వచ్చేసి makhandi halwa అనమాట. makhandi halwa చాలా చాలా సూపర్ టేస్టీ ఐటమ్ అనేది. నేను ఈ విధంగా గడ్డలు ఉన్నాయని మీరు కంగారు పడకండి, అన్ని ఇంట్లో సెట్ అయిపోతాయి. ప్రస్తుతానికి మన షుగర్ వచ్చేసి కలర్ మారుతుంది చూసారా? చూడండి, కలర్ మారింది కదా. ఇంకా కాస్త మీకు డార్క్ కలర్ వచ్చేసిందంటే షుగర్ టేస్ట్ మారిపోతుంది. ఈ మూమెంట్లో ఇదిగోండి, ఇదే కప్పు తోటి ఇంకొక కప్పు పాలు. ఇక్కడ కూడా మీరు కంగారు పడకండి, ఈ షుగర్ కూడా మళ్ళీ పాలలో మెల్ట్ అయిపోతుంది. ఈ విధంగా ఉన్న షుగర్ కూడా ఈ పాలల్లో కలిసిపోతుంది. మీరు ఏమి కంగారు పడవద్దు, ఈ విధంగా ట్రై చేయండి, చాలా సూపర్గా halwa అయితే వస్తుంది. చూడండి, మళ్ళీ ఆ షుగర్ ఏదైతే ఉందో మళ్ళీ పాలల్లో కలిసిపోయింది చూసారా ఇక్కడ. ఈ విధంగా కలిపేసుకోండి. అలాగే ఇలాంటి కొత్త కొత్త రకాల వంటలు ఏదైతే ఉన్నాయో అవి చూడాలంటే మీరు చేయాల్సిన పని నేను ఎప్పుడు నా ప్రతి వీడియోలో చెప్పేదే, ఈ ఛానల్ ఏదైతే ఉందో దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అలాగే షేర్ చేయడం వల్ల ఈ వీడియో వేరే మీలాంటి చూసే వాళ్ళకి చేరుతుంది, చేరి వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేస్తారు. అలాగే గంట బటన్ నొక్కుకుంటే ఇలాంటి వీడియోస్ అన్ని కూడా నోటిఫికేషన్స్ రూపంలో మీ దాకా వచ్చేస్తూ ఉంటాయి.
ఇదిగోండి, ఈ మూమెంట్లో యాలుక్కాయల పొడి వేసాను అన్నమాట. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఏదైతే కరాచీ ఫ్రై చేసుకుని పెట్టుకున్నామో నెయ్యిలో, దాన్ని ఇప్పుడు వాడదాము. ఇవ్వండి ఇవ్వండి, ఈ విధంగా ఇక్కడ కూడా మీరేం కంగారు పడద్దు, ఈ halwa స్ట్రక్చర్ ఏదైతే ఉందో అది వచ్చేస్తుంది. కొద్దిగా దీన్ని మనం ఈ విధంగా ఫ్రై చేసుకుంటే ఈ విధంగా ఉండల్ని ఇలాగా ప్రెస్ చేసుకుంటూ ఇక్కడి నుంచి వండుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా ఒక 40 నిమిషాల పాటు పడుతుందండి. కంగారు పడకుండా మీరు జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఫ్లేమ్ కూడా మీడియం మీద పెట్టుకోండి, ఫుల్గా పెడితే కింద అంటుకుంటుంది. ఇప్పుడు ఈ నెయ్యి ఏదైతే ఉందో ఈ halwa నుంచి విడిపోతుంది అనమాట. ఇలా చేస్తూ ఉంటే అది విడిపోయినప్పుడు మనకు halwa పూర్తయిపోయినట్టు.
చూడండి, ఆయిల్ ఈ విధంగా వచ్చేస్తుంది. halwa పూర్తయిపోతే ఈ మూమెంట్లో జీడిపప్పు వేసేసుకున్నాను. చూడండి, ఈ నెయ్యి ఏదైతే ఎక్స్ట్రా ఉందో అది తీసేస్తున్నాను చూడండి ఇక్కడ. ఇప్పుడు దీన్ని మనం వేరే బౌల్లోకి తీసుకుని చల్లార పెట్టుకుంటే ఇది టైట్గా అవుతుంది అనమాట. ఇప్పుడు ఎందుకంటే వేడి మీద లూజ్గా ఉంది, మనం స్పూన్ తోటి తినేలాగా ఇది తయారవుతుంది. అప్పుడు మీకు టేస్ట్ చేసి చూపిస్తాను. ఆ టేస్ట్ చేసిన వీడియో ఏదైతే ఉందో ఈ వీడియో స్టార్టింగ్లో వస్తుంది అనమాట. దాని తర్వాత ఈ వీడియో స్టార్ట్ అవుతుంది. అలాగా ఒక మంచి halwaనైతే మీరు దీన్ని కరెక్ట్గా ప్రాసెస్ ఫాలో చేసుకుంటే కనుక ఎంజాయ్ చేయగలరు. అలాగే ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు అది కూడా సింపుల్గా చేసేసుకుని halwa సర్వ్ చేయడానికి చాలా బాగుంటుందండి. ఇక్కడ తోటి నేను ఈ వీడియో ముగిస్తున్నాను. ఇలాంటి ఇంకొక కొత్త వీడియోలో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు thank you very much.